నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. గతంలోనే తమిళనాడు ప్రభుత్వానికి tamilnadu high court మొట్టకాయలేసింది. ఖబర్దార్, ఆలయాల భూముల జోలికొస్తే ఊరుకునేది లేదు అని చెప్పింది. అయినా కూడా వీళ్ళ గురించి మనకు తెలిసిందే కదా, supreme court కి పోయి అయినా సరే ఆలయాల భూముల్ని మా పెత్తనానికి వాడుకోవచ్చు అన్నట్టుగా supreme court కి వెళ్తే అక్కడ కూడా మొట్టకాయలు వేసినంత పని చేసిందంట. ఆలయాలకు భక్తులు సమర్పించే విరాళాలు కళ్యాణ మండపాలు నిర్మించడం కోసం కాదని supreme court తేల్చి చెప్పింది. భక్తులు సమర్పించిన డబ్బులతో మేము కళ్యాణ మండపాలు కడతామంటే సాల్ సార్లే భక్తులు కళ్యాణ మండపాలు కట్టడానికి ఇచ్చిండ్రా, దేవాలయాల కోసం ఆ డబ్బుల్ని వాడుకున్నారంటే ఖబర్దార్ అని చెప్పిందట. దేవాలయ నిధులను ప్రభుత్వ నిధులుగా భావించి ఇష్టానుసారం ఖర్చు చేయడానికి వీల్లేదని ఈ సందర్భంగా స్పష్టం చేసింది. ఈ విషయంలో తమిళనాడు ప్రభుత్వానికి గట్టి షాక్ ఇస్తూ మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పును మంగళవారం సమర్థించింది. తమిళనాడులోని 5 ప్రముఖ ఆలయాల నిధులను ఉపయోగించి రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కళ్యాణ మండపాలు నిర్మించాలని అక్కడి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ప్రత్యేక ఉత్తర్వులు కూడా జారీ చేసింది. దీనిపై వేసిన పిటిషన్లపై విచారణ జరిపిన మద్రాస్ హైకోర్టు మదురై ధర్మాసనం గత నెల 19న ఆ ఉత్తర్వులను కొట్టేసింది. దీంతో హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ తమిళనాడు ప్రభుత్వం supreme court ని ఆశ్రయించింది. ఈ పిటిషన్లపై విచారణ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. భక్తులు తమ డబ్బును కళ్యాణ మండపాల నిర్మాణం కోసం ఆలయాలను ఇవ్వరు, ఆలయాలను అభివృద్ధి చేయాలనే సదుద్దేశంతోనే విరాళాలు ఇస్తారని ధర్మాసనం అభిప్రాయపడింది. ఆలయ నిధులను విద్యా వైద్య సంస్థల ఏర్పాటు వంటి ఇతర సేవా ధార్మిక కార్యక్రమాలకు వినియోగించాలని సూచించింది. అంతేకాని వాణిజ్యపరమైన నిర్మాణాలకు వాడటం సరికాదు అని హితవు పలికింది. కానీ ఏదేమైనా నేనేమంటానంటే ఆలయాలకు భక్తులు ఇచ్చే పైసలను మరొక ఆలయం డెవలప్మెంట్కి వాడాలే గాని మిగిలిన వాటికి వాడకూడదు. భక్తులు ఇవ్వడానికి కారణం కూడా అదే. ప్రతి దేవుడికి ధూపదీప నైవేద్యాలకు కొదవ ఉండకూడదని, ధూపదీప నైవేద్యాలు జరగాలని అక్కడ విరాళాలు ఇస్తుంటే ప్రభుత్వాలు మాత్రం దేవాదాయ ధర్మాదాయ అని ఒక శాఖను పెట్టు, లేకపోతే ఆ హిందువుల ఆలయాలంటే మా సొత్తు అనుకునే విధంగా వాడుకోవడం అనేది ఎట్టి పరిస్థితిలో కూడా ఆమోదయోగ్యం కాదు. ఈ విషయంలో supreme court ఇచ్చిన తీర్పును అలాగే తమిళనాడు ప్రభుత్వం యొక్క పైత్యం దించింది అనుకుంటున్నాను. మన తెలంగాణలో కూడా దేవాదాయ భూములను మహిళలకు పవర్ ఏవో తయారు చేయడానికి కంపెనీల కోసం ఇస్తుంది, అది తప్పే. ప్రభుత్వ స్థలాలు ఇవ్వాలి కానీ ఆలయ భూములను వాడుకునే హక్కు లేదు. తెలంగాణలో కూడా చైతన్యం వచ్చి దీనికి వ్యతిరేకంగా కోర్టు మెట్లెక్కాలి. ఏ ప్రభుత్వానికి కూడా ఆలయ భూములను కానీ ఆలయానికి వచ్చే నిధులను కానీ వాడుకునే హక్కు ఏ మాత్రం లేదు. అవి ఆలయాల కోసం దేవుడికి సంబంధించినవి అనేది హిందువులంతా చైతన్యమై పోరాటం చేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సహాయాన్ని అందించి ముందుకు నడిపించండి.
ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.